ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఏ ఊరిని చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. ఎదుళ్ళ రవీంద్రనాథ్ రెడ్డి గారండి గిత్తలు, జూనియర్స్ గిత్తలు రెంటచింతల గ్రామంలో జూనియర్స్ విభాగం ఆడుతున్నారు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా గత సంవత్సరం రికార్డ్ 2700 అడుగులు. ఆర్కే బుల్స్ అత్తోట,
యూనిఫామ్ లేకుండా ఒక్క మనిషి మాత్రమే గ్రౌండ్ లో కనపడాల. ఎద్దల జత యజమాని, మిగతా వాళ్ళందరూ బయటికి రావాల్సిందేనండి. యూనిఫామ్ లేకుండా ఒకే ఒక్కరు గ్రౌండ్ లో ఉండాల.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారిది. గత సంవత్సరం రికార్డ్ 2700 అడుగులు. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఈ విభాగమునకు సమయము 20 నిమిషములు. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు, గంజి రవి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మినిమం ఈ వీడియోకి 1K likes రావాలండి మీ నుంచి. మీలాంటి మరెందరో ఒంగోలు జాతి పశు ప్రేమికులు ఈ వీడియోని చూడగలుగుతారు.
ఎద్దుల హరినాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇటు చివరిని తీసుకోవద్దండి. అవి ఆడవాళ్ళకి కేటాయించినవి, మహిళలకి కేటాయించినవి అక్కడే ఉంచండి. మీరు చైర్లు తీసుకెళ్ళమాకండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ నాలుగో కాడండి.
రెండవ జత వారు రెడీగా ఉండాలి, మూడవ జత వారు రెడీగా ఉండాలి.
మరి ఈరోజు జరుగుతున్న ఈ జూనియర్స్ విభాగంలో ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు ఏ బహుమతిని కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా
2700 అండి ఓల్డ్ రికార్డు.
మొత్తం 11 జతలు 10 బహుమతులండి. మిగిలినటువంటి 11 ఒకటో జత కూడా కన్సలేషన్ బహుమతి బహుకరించడం జరుగుతుంది. మూడవ తేదీ ఎల్లుండి నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగంలో 13 బహుమతులు. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు,
మొత్తం 11 జతలండి. మీరు ఏ ఊరిని చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి కొద్దిగా.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట
ఏమంటే లాస్ట్ ఇయర్ రికార్డు.
2700 అడుగులండి అనౌన్స్ చేశారు.
జూనియర్స్ విభాగానికి సమయం 20 నిమిషాలండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం.
ఈ పూట 6 జతలు, సాయంత్రం 5 జతలు. ఉదయం 6 జతలు, సాయంత్రం పూట 5 జతలు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ విభాగంలో 11 జతల్లో 7 జతలు ఎవరి టార్గెట్ ఏందో తెలియదండి. ఆ 7 జతలకి ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ కూడా అర్థం కాని పొజిషన్ వాళ్ళు జరుగుద్ది. 7 జతలు ఉన్నాయంటే తోపు.
మంచి కాంపిటీషన్ జతలు.
లైవ్లో
జతల యజమాని ఎవరున్నా సరే స్టేజ్ మీదకి రావాలండి. జతల యజమానులు ఎవరున్నా సరే స్టేజ్ మీదకి వచ్చి కూర్చోవచ్చండి.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీలాంటి మరెందరో ఒంగోలు జాతి పశు ప్రేమికులు ఈ వీడియోని చూస్తారు. మీరు లైక్ చేయడం వల్ల కేవలం
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10 నిమిషములు ఉన్నది.
స్టోన్ వెయిట్ 18 క్వింటాలు ఉంటుందండి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు రెడీగా ఉండాలి.
కర్ణం జోజిరెడ్డి గారు, తుమ్మా జోజిరెడ్డి గారు, వెలంగిని రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తుమ్మా జోజిరెడ్డి గారు, వెలంగిని రెడ్డి గారు.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బహుమతి దాతలు, చందాదారులు, ఎద్దల జత యాజమాన్యం వారు ఎవరున్నా స్టేజ్ మీదకి రండి. ఎందుకంటే ఇంకో గంట పోతే మేము పిలవడానికి కూడా కుదరదండి, స్టేజ్ మీద ఖాళీ ఉండదు. ఎందుకంటే ఇంటికి నలుగురు ఐదుగురు చుట్టాలు వచ్చున్నారు, వాళ్ళు వస్తే కాదనలేరు మా వాళ్ళు. అది దయచేసి చందాదారులు, ప్రైజ్ వేసిన వాళ్ళు, ఎద్దల జతల యాజమాన్యం వారు ఒక గంట తర్వాత మీకు మాత్రం ఖాళీ ఉండదండి. ఇప్పుడు వచ్చి ఆక్యుపై చేస్తేనే ఖాళీ ఉంటుంది. తర్వాత మమ్మల్ని పిలవలేదు, మాకు స్థానం లేదు వస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఇంటికి ఐదుగురు ఆరుగురు చుట్టాలు వచ్చుంటారు. మరి వాళ్ళని వాళ్ళు కాదనలేరు. ఎద్దల పని చూడాలన్నప్పుడు వాళ్ళు స్టేజ్ మీద తీసుకొస్తారండి.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. గోపాల బ్రహ్మయ్య గారు గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆర్కే బుల్స్ నాలుగో కాడండి.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వీడియోలో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి. హాయ్ అని అందరు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేసి.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బయట పోయి బాబు, బయట పోయి. కోర్టు లోపల ఎవరు పోయొద్దండి. పొద్దునంతా శుభ్రం చేశాం.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు బాబు లోనికి వచ్చినాక పోయి మాకండి, తిరిగినాక.
తొలి జతండి.
5 నిమిషముల ఉన్నది, 5 నిమిషముల ఉన్నది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బొత్సు రాఘవ స్టేజ్ మీదకి రావాలండి. అడగగానే 11,000 రూపాయలు వేశారండి. మీ స్టేజ్ మీదకి రావాలండి బొత్సు రాఘవ.
4 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది.
850 మంది లైవ్ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి మరెందరో ఒంగోలు జాతి పశు ప్రేమికులకు ఈ వీడియో చేరుతుందండి. కేవలం అది మీ లైక్ వల్లనే సాధ్యమవుతుంది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట.
తొమ్మిదో రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తిరిగి నాకు పోయి మాకండి.
పోలీసు వారు ఇక్కడ ఉండాలండి గేట్ కాడ.
ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది.
పోలీసు వారు ఇక్కడ గేట్ కాడ ఉండాలి. అటొకళ్ళు ఇటొకళ్ళు ఆడవాళ్ళు కూర్చున్న ప్లేస్ లోకి రామాకండి.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. రెడ్డి గారు చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరము 2908 అడుగుల 8 అంగుళములు. 2908 అడుగుల 8 అంగుళములు.